నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం సీసీ కండ్రిగ అటవీ ప్రాంతంలో నూతిగుంట ప్రదేశంలో రాత్రి ఏడున్నర గంటల సమయంలో ఎర్రచందనం నరుకుతున్న వ్యక్తులను అటవీ శాఖ అధికారులు పకడ్బందీగా దాడులు నిర్వహించి పట్టుకున్నారు. వారి వద్ద నుంచి మూడు మొద్దులను, ఒక దుంగను స్వాధీనం చేసుకున్నారు. వాటి విలువ సుమారు లక్ష రూపాయలు ఉన్నట్లుగా తెలిపారు. అటవీ క్షేత్ర అధికారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రేంజర్ బుజ్జిబాబు మాట్లాడుతూ రాష్ట్ర, జిల్లా అధికారుల సూచనలతో పటిష్టమైన కూంబింగ్ ఏర్పాట్లు చేయడం జరిగిందని అన్నారు. ఈ ఆపరేషన్లో నలుగురిని పట్టుకోవడం జరిగిందని, ఇద్దరు వ్యక్తులు పారిపోయారని, వారిని కూడా త్వరలో పట్టుకుంటామని అన్నారు. దొరికిన నలుగురు వ్యక్తులను తిరుపతి ఆర్ఎస్ కోర్టులో హాజరుపరుస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో డక్కిలి డిఆర్ఓలు Pratap Reddy, Varaprasad, Venkatagiri D R O Vijay Kumar, base camp సిబ్బంది, స్ట్రైకింగ్ ఫోర్స్ తదితరులు పాల్గొన్నారు.
రీసెంట్గా ఇక్కడ ఛార్జ్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. నేను తీసుకున్న తర్వాత ప్రప్రథమంగా ఇక్కడ ఆర్ఎస్ ఎంక్రోచ్మెంట్ మీద పటిష్టమైన చర్యలు తీసుకోవాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది. వాటిలో భాగంగా మేము కొన్ని టీములుగా ఫామ్ చేసి మేము ఎవ్రీడే గస్తీ చేయడం జరుగుతుంది. వీటిలో భాగంగా నిన్న రాత్రి సుమారుగా ఏడు గంటల ముప్పై నిమిషాల టైంలో ఈ సీసీ కండ్రిగ అంటే ఈ నూతిగుంట ప్రదేశంలో ఆరుగురు వ్యక్తులు ఈ ఎర్రచందనం నరుకుతూ తారసపడ్డారు. వాళ్ళని మేము పట్టుకోగా నలుగురు దొరికారు, మిగతా ఇద్దరు పరారులో ఉన్నారు. ఈ నలుగురిని లో కూపిరి ఈశ్వరయ్య, పుట్టం పోలయ్య, అక్కల అశోక్, బత్తుల సుబ్రహ్మణ్యం అనే నలుగురిని మేము అదుపులోకి తీసుకొని ఈ విచారించడం జరిగింది. మిగతా ఇద్దరు పరారీలో ఉన్నారు, వాళ్ళని ట్రేస్ అవుట్ చేస్తాం తొందరలో. ఈ నలుగురిని మేము కేసు నమోదు చేసి చేసాము. వాళ్ళని రిమాండ్ పంపించడం కోసం తిరుపతి ఆర్ఎస్ కోర్టుకు హాజరుపరచబోతున్నాము.
ఇది దీని వెయిట్ తొంభై రెండు కేజీలు ఉంది. మూడు వేళ్ళు, ఒక దుంగ వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
నరకడం అంటే నరకడం అంటే సార్ ఎట్ట నరికారు?
ఏమండి, వాళ్ళు వాళ్ళు నరికారు.
నరకడం అంటే ఎట్ట నరికారు?
మేము వెళ్ళేసరికి అవి నరికి ఉన్నాయి. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేసింది, వెంటనే వెళ్ళాము. అప్పటికి అవి నరుకున్నారు, తారసపడ్డారు. వాళ్ళని అవి స్వాధీనం చేసుకున్నాము.
ఎంత
అమౌంట్ కాస్ట్ ఎంత సార్?
ఓకే,
Amount cost.
Cost cost సుమారు ఎంత చేస్తాయి కాస్ట్?
సుమారుగా ఒక లక్ష ఉంటుంది.
సార్, ఇటీవల అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు తిరుపతి జిల్లాలో పర్యటించి పూర్తి స్థాయిలో ఎర్రచందనం స్మగ్లర్లను అణిచేస్తామని చెప్పారు. మరి అనంతకాలంలోనే ఈ విధంగా ఎర్రచందనం బయటపడుతుంది. వెలుగొండల్లో కూడా పూర్తిగా ఎర్రచందనం అంతరించిపోతుంది. దీనికోసం మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
దానికోసమే మేము పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాము. ఎవ్రీడే మేము పెట్రోలింగ్ చేస్తున్నాము, టీంలుగా ఫామ్ చేస్తాం, వీటిని అరికట్టుతున్నాం. దానిలో భాగంగానే మాకు నేను రాత్రి తారసపడ్డారు. ఈ మధ్యకాలంలో అయితే లేదు, జరగలేదు. ఇది రీసెంట్గా నిన్న రాత్రి ఇది మాకు తారసపడడం జరిగింది. మేము వెంటనే వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది.
ప్రస్తుతం వెలుగొండల్లో ఎర్రచందనం అటవీ సంపద ఎంత ఉంది సార్?
హెక్టార్లు ఉంటుంది.
వీటి పరిరక్షణకి ఎలా చేస్తున్నారు? చెట్ల పరిరక్షణ కాపాడేందుకు
అదే దాని మీదే అండి, మేము మూడు బేస్ క్యాంపులు ఉన్నాయి మా పరిధిలో. మూడు బేస్ క్యాంపులు అక్కడే ఉంటారు. వాళ్ళు ప్రొటెక్షన్లో భాగంగానే వాళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు మేము మళ్ళీ సపరేట్గా స్ట్రైకింగ్ ఫోర్స్ వాళ్ళని తీసుకొని ఎవ్రీడే గస్తీ కూడా నిర్వహిస్తున్నాము. దీన్ని ప్రొటెక్షన్ చేస్తున్నాము ఈ విధంగా.
ఎర్రచందనం చెట్లకి ఏమైనా జియో ట్యాగింగ్ లాంటి చేయడం కానీ అటువంటి ఏమైనా చేయబడుతుందా సాంకేతిక పరంగా?
అది ప్రాసెస్లో ఉందండి, చేస్తున్నాము.